పెట్టిన మామిడికాయ పచ్చడి రెడీ అయిందండి. ఈరోజు మూడో రోజు కలిపి మేము వీటిని జాడీలోకి ఎత్తుకుంటాము. ఈ ప్రాసెస్లోనే మీరు చేసుకుంటే చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. మన తెలుగు వాళ్ళందరికీ ఇష్టమైన పచ్చడి వచ్చేసి ఆవకాయ. సమ్మర్ వచ్చిందంటే ఆవకాయ పచ్చడి చాలా ఫేమస్. ఇప్పుడు మీరు చూస్తున్న కాయ వచ్చేసి ఇది కూడా పచ్చడి మామిడికాయ చెట్టు. చూడండి, సుమారు కేజీ ఉంది కాయ. ఇది వచ్చేసి సుమారు ఇరవై ఏళ్ళ క్రితం చెట్టు.
మేము ఈ రోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. చూడండి ఈ రోజు ఎట్లా పెడతామో దీన్ని లాంగ్ వీడియో రూపంలో మీ దగ్గరకు తెస్తాం.
మనం మామిడికాయ పచ్చడి ఏ విధంగా పెడతాం, మన Aditi Inti Ruchullo ప్రతి ఒక్క వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు ఉంటాయి. మనము ఈరోజు మామిడికాయ పచ్చడి దీనికి ఏమేమి వస్తువులు వాడతాము, ఎటువంటి క్వాలిటీ మనం ఇందులో వాడుతున్నామో మనం ఈ వీడియోలో మీకు చూపిస్తాము.
ఈ రోజు మన అదితి ఇంటి రుచుల్లో మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. చూడండి, ముక్క కట్ చేసి క్లీన్ గా ఎలా తుడిసామో. దీనికి ప్రాసెస్ తుడవడం, కడగడం నీట్ గా ఉండాలండి. ఆరే వరకు మనము ఉండాలి. అరకు ముందు చేసామనుకోండి పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉండదు. సంవత్సరం అంతా మనకు పచ్చడి నిల్వ ఉండాలంటే అంత క్వాలిటీగా మంచిగా నాణ్యంగా చేసుకుంటేనే సంవత్సరం అంతా నిల్వ ఉంటది. చూడండి, జీలకర్ర కేజీన్నర జీలకర్ర, అలాగే మెంతులు కూడా గో వేయించి మిక్సీ కొట్టినవి కేజీన్నర మెంతులు, మూడు కేజీల ఎల్లిపాయ పేస్ట్ ముద్ద చేసినాము. అలాగే కొన్ని రాగా ఉంచుకున్నాం, ఇలా వేసుకుంటే టేస్ట్ ఉంటది అన్నట్టు. అలాగే మనకు ఒక కేజీ ఆవపిండి, మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవేనండి. ఆవతోటే మనకి టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. పది లీటర్ల నూనె, చూడండి పల్లి నూనె వాడాలి, పల్లి నూనెతోటి టేస్ట్ వస్తుంది. అలాగే ఐదు కేజీల ఉప్పు, అలాగే మూడు కేజీల కారము. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని మనం కలుపుకుందాం. ఇప్పుడు పచ్చడి పచ్చడి రూపంలోకి వచ్చేస్తుంది. ఇంకా చూడండి, మామిడికాయ పచ్చడి రెడీ అయింది. మేము ఇప్పుడు జాడీలోకి ఎత్తుతున్నాం. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే మనం ఇట్లాంటి జాడీలోనైతేనే కరెక్ట్ గా బాగుంటదండి, టేస్ట్ అనేది మారదు. ఈ ప్రాసెస్ లోనే మీరు చేసుకుంటే చాలా బాగుంటది, నిల్వ కూడా ఉంటదండి. మీకు ఒకవేళ వీలు కాకపోతే అదితి ఇంటి రుచుల నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మన నెంబర్ వచ్చేసి nine triple zero five double zero two eight six contact అవ్వండి. అలాగే వాట్సాప్ లో హాయ్ అని పెట్టినా మేము రిప్లై ఇస్తాము. మేము పెట్టిన మామిడికాయ పచ్చడి మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి రెసిపీలు మేము వీడియో ద్వారా మీకు అందిస్తాం. అదితి ఇంటి రుచుల్ని ఆదరిస్తున్నందుకు అందరికీ చాలా thanks.